జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది వరల్డ్ పాలిటిక్స్ కి చాలా చాలా ఇంపార్టెంట్ మంత్ కాబోతుంది ఎందుకంటే నిన్ననే ఒక అటాక్ జరిగింది యుక్రెయిన్ ఆపరేషన్ స్పైడర్స్ వెబ్ అని ఒక మిషన్ లాంచ్ చేసింది ఇది ఒక ఎయిటీన్ మంత్ లాంగ్ ఆపరేషన్ కోవర్ట్ విధంగా ట్రక్ లలో యుక్రెన్ డ్రోన్లు డీప్ రష్యన్ ప్లేసెస్ లోకి అండ్ రష్యన్ టెరైన్ ని బార్డర్స్ ని పెనట్రేట్ చేసిన తర్వాత ఈ డ్రోన్స్ రిమోట్లీ లాంచ్ అయినాయి వెళ్లి మల్టిపుల్ రష్యన్ ఎయిర్ బేసెస్ పైన అటాక్ చేసినాయి మల్టిపుల్ రష్యన్ ఎయిర్ అసెట్స్ ని డామేజ్ చేసినాయి ఇది ఒక సిగ్నిఫికెంట్ అటాక్ ఒక మేజర్ చంక్ ఆఫ్ రష్యన్ స్ట్రాటజిక్ బాంబర్స్ డామేజ్ అయినాయి అవుట్ ఆఫ్ కమిషన్ క్లెయిమ్ చేస్తుంది చాలా మంది ఎక్స్పర్ట్స్ కూడా క్లెయిమ్ చేస్తున్నారు వీటి మీద డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చాలా ఉన్నాయి మంది చేస్తున్నారు బట్ ఇక్కడ మనం కల్చర్ స్టేషన్ తెలుగులో ఈ దొంగల ముఠా సిరీస్ లో ఈ కరెంట్ ఈవెంట్స్ హిస్టరీలో ఇట్లా కూర్చుంటాయి ఒక హిస్టారికల్ పర్స్పెక్టివ్ ఏంటి ఒక హిస్టారికల్ నేరేటివ్ ఏంటి ఈ జోన్ లోనే మనం ఈవెంట్స్ చూస్తా ఉంటాము ఎందుకంటే టెక్నికల్ నా ట్రైనింగ్ హిస్టరీలో జరిగింది నాకు కొద్దో గొప్ప అవగాహన దాని మీద ఎక్కువ అండ్ నా వరల్డ్ వ్యూ కూడా ప్రపంచాన్ని చూసే విధానం కూడా ఇదే మోడల్ లో ఫిట్ అయితా ఉంటది సో ఈ స్పెసిఫిక్ ఈవెంట్ హిస్టరీ లో ఎట్లా కూర్చుంటది ఈ విషయాన్ని ఈ రోజు మనం ఎపిసోడ్ లో డిస్కస్ చేద్దాం అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ద ద ఇన్ వరల్డ్ వార్ అనేది స్టార్ట్ అయిందా అదే డిస్కస్ చేద్దాం అండ్ ద ఆన్సర్ షాక్ ఈ కంక్లూజన్ ఈ రోజు చాలా మందిని షాక్ చేయొచ్చు చూద్దాం సో ఈ యుక్రెన్ రష్యా కాన్ఫ్లిక్ట్ ఇది క్లోజ్ టు బార్డర్ జరుగుతున్నది రష్యా ఫస్ట్ అటాక్ చేసింది కొన్ని ప్రావిన్స్ లప్పటికీ ఆక్యుపై చేసింది అండ్ ఫ్యూ మంత్స్ నుంచి కొంచెం స్టేల్ మెట్ లోనే ఉన్నది బార్డర్ అనేది ఎటు కదలట్లేదు లార్జ్లీ సో ఇది క్లోజ్ రేంజ్ క్లోజ్ టు బార్డర్ కాన్ఫ్లిక్ట్ అండ్ ఇది చాలా నెలల నుంచి జరుగుతున్నది బట్ ట్రంప్ అని ఒక సూపర్ హీరో వచ్చాడు కదా ప్రపంచాన్ని సేవ్ చేస్తాను నోబెల్ పీస్ ప్రైజ్ కొడతా ఒక రోజులో కాన్ఫ్లిక్ట్ రిజాల్వ్ చేస్తా క్లెయిమ్ చేసాడు మరి ఏమైనట్టు ఏం కాలేదు ఎందుకంటే గ్లోబల్ శక్తులు ఈ కాన్ఫ్లిక్ట్ ని ఆపే జోన్ లో లేవు సో యుద్ధం వద్దు అది ఇదే చాలా మంది మాట్లాడుతున్నారు కానీ మాటలు ఆర్ నాట్ యాక్షన్స్ ఐ మీన్ వర్డ్స్ ఆర్ నాట్ యాక్షన్స్ యాక్షన్స్ ఆర్ ఓన్లీ యాక్షన్స్ అండ్ యాక్షన్స్ కి కాన్సిక్వెన్సెస్ ఉంటాయి మనకి ఒక వన్ వీక్ బ్యాక్ ఒక స్టేట్మెంట్ వచ్చింది జర్మన్ ఛాన్స్ క్యాన్సర్ నుంచి వచ్చింది స్టేట్మెంట్ అదేంటి దేర్ ఆర్ అబ్సల్యూట్లీ నో రేంజ్ లిమిట్స్ ఎనీ మోర్ ఫర్ వెపన్స్ డెలివర్ టు యుక్రెయిన్ నాట్ ఫ్రమ్ బ్రిటన్ ద ఫ్రెంచ్ ఆర్ ఫ్రమ్ అస్ అండ్ జర్మనీ అండ్ ఆల్సో నాట్ ఫ్రమ్ ద అమెరికన్స్ జర్మన్ ఛాన్సలర్ ఫ్రీడ్రిక్ మర్ట్స్ ఇది ఆయన నుంచి వచ్చిన ఆఫీషియల్ స్టేట్మెంట్ అండ్ ఈ స్టేట్మెంట్ వచ్చిన కొద్ది రోజుల్లోనే రష్యన్ లాంగ్ రేంజ్ స్ట్రాటజిక్ అసెట్స్ డ్యామేజ్ అయినాయి అండ్ ఈ స్టేట్మెంట్ వచ్చిన రోజు నేను ఒక ట్వీట్ వేసిన ఆ ట్వీట్ స్క్రీన్ షాట్ కూడా వేస్తాను సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి యూక్రెయిన్ అనేది ఒక పావు ఇట్స్ ఎస్కేప్ గోట్ టూ థౌసండ్ ట్వెల్వ్ థర్టీ నుంచి యూక్రెయిన్ ఒక ఎక్స్పెరిమెంట్ లాగా వాడుతుంది అమెరికా అండ్ వెస్టర్న్ ఫోర్సెస్ కానీ జూన్ ఫస్ట్ ట్వంటీ రోజు ఆఫీషియల్ గా యూక్రెయిన్ ని బలిచ్చేసిర్రు కొన్ని దశాబ్దాల పాటు యూక్రెయిన్ ని కోలుకోలేకుండా చేసేసిర్రు ఈ ఆపరేషన్ స్పైడర్స్ వెబ్ ఆఫ్షూట్ ఏదైతే ఉంటదో కాన్సిక్వెన్సెస్ ఏవైతే ఉంటాయో అవి చాలా చాలా సివియర్ గా ఉండబోతున్నాయి ఆల్రెడీ రష్యా ఎయిర్ బేసెస్ అటాక్ చేస్తున్నది ఇట్స్ ఆన్ గోయింగ్ యాక్టివ్ సిచువేషన్ సో దాని మీద మనం స్పెక్యులేట్ తర్వాత చేద్దాము బట్ కాంటెక్స్ట్ ఏందో మీరు చూడండి ఒకసారి నేను ఇందాకనే నేను చెప్పిన టెక్నికల్ ఈ కాన్ఫ్లిక్ట్ క్లోజ్ బార్డర్ కాన్ఫ్లిక్ట్ కానీ జర్మన్ వచ్చేసి రేంజ్ లిమిట్ తీసేసిన అంటాడు వెళ్ళి డీప్ రష్యన్ టెరిటరీ అటాక్ చేస్తున్నది రష్యన్ స్ట్రాటజిక్ ఎయిర్ బాంబర్ చేస్తున్నది ఆ ఎయిర్ బాంబర్లు ఈ రోజు కాన్ఫ్లిక్ట్ లో వాడుతున్నారా చాలా తక్కువ వాడుతున్నారు లిమిటెడ్ వే లో వాడుతున్నారు సో ఇది ఏదైతే జరిగిందో ఆపరేషన్ స్పైడర్స్ వెబ్ దిస్ నాట్ పార్ట్ ఆఫ్ యూక్రెయిన్ స్ట్రాటజీ టు విన్ యూక్రెయిన్ తన సెల్ఫ్ ఇంట్రెస్ట్ దాటి కొన్ని పనులు చేస్తున్నది అగేన్ యూక్రెయిన్ చేస్తున్నారని మనం అనుకోవాలి బట్ ఎవరు మనకు తెలుసు సో ఈ ఎయిర్ బాంబర్లు ఈ స్ట్రాటజీకి ఎయిర్ బాంబర్లు ఎవరి మీద అటాక్ చేసే రేపు యూక్రెయిన్ లో చాలా మినిమల్ రోజు వాటిది కానీ అటాక్ చేసి అంటే అర్థం ఈ గ్లోబల్ శక్తులు ఈ యుక్రెయిన్ యూరోప్ కి కాన్ఫ్లిక్ట్ జరగబోతోంది యుద్ధం అనేది జరగబోతోంది ఇదే లెవెల్లో ప్లానింగ్ అయితే జరుగుతోంది ఆల్రెడీ అదే ఇదంతా స్పెక్యులేషన్ కానీ స్పెసిఫిక్ చూడండి మీరు యూరోప్ నేటో ఫోర్సెస్ వచ్చి రేంజ్ లిమిటేషన్ లేని మిసైల్స్ ఇస్తున్నారు మళ్ళీ కామెడీగా సీజ్ ఫైర్ అగ్రిమెంట్ అని మాట్లాడుతున్నారు ఏంటి ఇవన్నీ ఇక్కడ మనం ఒక హిస్టారికల్ పర్స్పెక్టివ్ రష్యా యుక్రెయిన్ కాన్ఫ్లిక్ట్ లో ట్వంటీ ట్వంటీ టూ నుంచి లక్షల ప్లస్ మంది చచ్చిపోయినారు ఒకసారి వినండి అర్థం చేసుకోండి ఈ కాన్ఫ్లిక్ట్ లో ఐదు లక్షల మంది ప్లస్ చచ్చిపోయినారు ఇంకా ఎక్స్ట్రా మిలియన్ ప్లస్ పీపుల్ ఇంజర్ అయినారు లైక్ సివియర్లీ ఇంజర్ అయినారు గాజా లో దగ్గర దగ్గర యాభై వేల మంది చచ్చిపోయినారు లాస్ట్ వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ లో ఈ డెత్ కౌంట్ ఏదైతే ఉన్నదో వీళ్ళు మంది అయితే చచ్చిపోయారో కంబైన్డ్ గా ఈ కౌంట్ ఆల్రెడీ వరల్డ్ వార్ వన్ లో ఫస్ట్ టూ ఇయర్స్ లో కంబైన్ గా చచ్చిపోయిన డెత్ రోల్ కంటే ఎక్కువ వరల్డ్ వార్ టూ ఇనిషియల్ డెత్ కౌంట్ కంటే కూడా ఎక్కువ వరల్డ్ వార్ వన్ వరల్డ్ వార్ డిక్లేర్ అయిన యుద్ధాల లాగా కానీ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో అట్లా ఇది ఒక ఏసిమెట్రిక్ వార్ అయిపోయింది హైబ్రిడ్ థ్రెట్స్ మళ్ళీ మూడో ప్రపంచ యుద్ధం అనేది ఒక ఫార్మల్ అనౌన్స్మెంట్ ద్వారా జరగదు మనం మూడో ప్రపంచ యుద్ధం లోపలికి వెళ్ళిపోయి కొన్నేళ్ళైన ప్రపంచం అనేది రియలైజ్ కాదు సో ప్రపంచ యుద్ధాలకి మార్కర్స్ ఏంటి గ్లోబల్ సూపర్ పవర్స్ అన్ని ఇన్వాల్వ్ అవ్వాలి కోవర్ట్ ఆపరేషన్ నడుస్తా ఉండాలి ఎగ్జిస్టెన్షియల్ థ్రెట్స్ అనేవి కనిపించాలి ఇంకా ముఖ్యంగా ఒక సిగ్నిఫిల్ సిగ్నిఫికెంట్ డెత్ టోల్ అనేది ఉండాలి డెత్ టోల్ ఆల్రెడీ కనిపిస్తున్నది మిగిలిన ఫ్యాక్టర్స్ ఏందో కూడా చూద్దాం మనం యూక్రెయిన్ అనేది ఒక ప్రాక్సీ బ్యాటిల్ మనం ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేశాం ఇది అంటే వెస్టర్న్ యూరోప్ అమెరికా కలిసి నేటో ఫోర్సెస్ యూక్రెయిన్ కి డబ్బులు అండ్ ఎక్విప్మెంట్ సప్లై చేస్తున్నాయి ఆల్రెడీ యూక్రెయిన్ కి వంద బిలియన్ డాలర్లు ఇచ్చింది అమెరికా ఇంకా ఇస్తనే ఉంటారు కూడా పోలాండ్ లో ఫిన్లాండ్ లో బాల్టిక్స్ లో నేటో దళాలు ఆల్రెడీ మొబిలైజ్ అవుతున్నాయి రష్యా ఫుల్ టైం వార్ ఎకానమీ లో ఉన్నది లైక్ ఫుల్లీ మొబిలైజ్డ్ వార్ ఎకానమీ అండ్ ముందు వరల్డ్ వార్ వన్ వరల్డ్ వార్ టూ లో ఉన్నలాగా యూనిఫామ్ ఆర్మీ ఆఫీసర్స్ ట్రెంచెస్ డిగ్ చేసి ట్యాంకులలో లొవుడు ఫైటర్ జెట్లు ఎగురుడు ఆ ఉంటేనే వరల్డ్ వార్ ఈ పర్సెప్షన్ ఏదైతే ఉందో అది ఈ రోజు పాసిబుల్ కాదు ఈ రోజు వార్ ఫేర్ అనేది మారిపోయింది డ్రోన్ వార్ఫేర్ వచ్చేసింది హైపర్సోనిక్ హైపర్సానిక్ మిసైల్స్ వచ్చేసినాయి ఏఐ గైడెడ్ స్ట్రైక్ జరుగుతుంది కోల్డ్ వార్ టైమ్ లో జరిగిన లెవెల్ ఎకనామిక్ వార్ ఫేర్ జరుగుతున్నది వెపనైజ్డ్ మైగ్రేషన్ జరుగుతున్నాయి సైబర్ అటాక్ లు జరుగుతున్నాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ జరుగుతున్నది ఎపిసోడ్స్ బ్యాక్ చెప్తాం కదా స్ట్రీమ్ అటాక్ ఇవన్నీ అలాంటివి జరుగుతున్నాయి జీ సెవెన్ అని బ్రిక్స్ అని జరుగుతుంది అండ్ టెక్ జరుగుతున్నది అంటే గ్లోబల్ టెక్ కంపెనీస్ అన్న కాన్సెప్ట్ మెల్లమెల్లగా చచ్చిపోతున్నది అమెరికా వచ్చి వావెన్ బ్యాన్ ఇండియా అమెరికాలో టిక్ టాక్ బ్యాన్ అవ్వాలా డిస్కషన్ జరుగుతూ ఉంటుంది చైనాలో గూగుల్ ఫుల్లీ ఆపరేట్ కాదు ఏంటి వీటన్నిటికి అర్థం ఏంటి మీడియా ఫ్రాక్చర్డ్ గా ఈ విషయాలను డాక్యుమెంట్ చేస్తా ఉంటుంది అంటే ఒక రాండమ్ ఇన్సిడెంట్ అక్కడ ఒక రాండమ్ ఇన్సిడెంట్ ఇక్కడ ఇండిపెండెంట్ నాన్ కనెక్టెడ్ ఈవెంట్స్ లాగా వీటిని డాక్యుమెంట్ చేస్తా ఉన్నారు అండ్ అదే విధంగా చెయ్యాలి అండ్ దానికి తోడు పబ్లిక్ పబ్లిక్స్ లో ఒక రకమైన డిజిటల్ అనేది ఉంటది అంటే ఇంత న్యూస్ సైకిల్ లో ఇంత న్యూస్ ఇన్ఫర్మేషన్ లో ఒక న్యూస్ నుంచి ఇంకో న్యూస్ కి ఒక రీల్ నుంచి ఇంకో రీల్ కి జనాలు ఫ్లిప్ అయితా ఉంటారు సో ఈ బ్రాడర్ పర్స్పెక్టివ్ అనేది కనబడట్లేదు బట్ మనం ఒక బ్రాడర్ హిస్టారికల్ పర్స్పెక్టివ్ లో చూసినప్పుడు కనెక్ట్ అయితాయి సో బేసికల్ గా కంక్లూజన్ ఏంటంటే చాలా రీజనబుల్ అండ్ రాషనల్ ఎస్టిమేట్స్ ప్రకారం చాలా మంది మిలిటరీ ఎక్స్పర్ట్స్ ప్రకారం చాలా మంది మిలిటరీ హిస్టోరియన్స్ ప్రకారం వరల్డ్ వార్ త్రీ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది దాన్ని మనం వరల్డ్ వార్ త్రీ అని అంటలేం డిక్లేర్ చేయలేదు అంతే ఆల్రెడీ బిగన్ మల్టిపుల్ మేజర్ ఫోర్సెస్ ఆల్రెడీ ఇన్వాల్వ్ ఉన్నాయి చైనా రష్యా ఇరాన్ ఇండియా అందరూ కూడా అండ్ మల్టిపుల్ థియేటర్స్ స్పానింగ్ కాంటినెంట్స్ యూరోప్ లో యుక్రెన్ మిడిల్ ఈస్ట్ లో గాజా రెడ్ హాట్ స్పాట్ లాగా ఎమర్జ్ అవుతున్నది ఇక్కడ ఆఫ్రికా ఏషియా రెండు ప్లే లోకి వస్తాయి నెక్స్ట్ తైవాన్ ఏషియా పసిఫిక్ సుడాన్ లో సివిల్ వార్ జరుగుతూనే ఉన్నది సో వెపన్స్ మారినాయి కానీ వరల్డ్ వార్ కి దారి తీసే కారణాలు మారలేదు ఏంటి రాజకీయ కారణాలు ఇంపీరియల్ అంబిషన్స్ అంటే చైనాకి ఈ రోజు నేను వరల్డ్ పవర్ కావాలనే అంబిషన్ అమెరికాకి తన సుప్రీమసీ మెయింటైన్ చేసుకోవాలనే అంబిషన్ రష్యా కోల్డ్ వార్ ఓడిపోయింది సో అమెరికా మీద కక్ష ఉన్న దానికి పాత పగలున్నాయి ఆలిక్కలు సెట్ చేయాలనే అంబిషన్ టెరిటోరియల్ డిస్ప్యూట్స్ అండ్ అఫ్ కోర్స్ ఎథ్నిక్ హేట్రేట్ ఒకడంటే ఒక వడది ఇవే కారణాలు ప్రతి ప్రపంచ యుద్ధానికి దారి తీసినాయి అండ్ ఎస్పెషల్లీ ప్రపంచ యుద్ధాలు యూరోప్ లోనే స్టార్ట్ అవుతాయి యూరోప్ ప్రపంచానికి ఇచ్చే గిఫ్ట్లు అన్ని ఇంపీరియలిజం రేసిజం కాలోనియలిజం స్లేవరీ వరల్డ్ వార్స్ యూరోపిస్ గిఫ్ట్ దట్ కీప్స్ ఆన్ గివింగ్ అనమాట సో మూడో ప్రపంచ యుద్ధం కూడా యూరోపే ఇస్తుంది ప్రపంచానికి ఆల్రెడీ స్టార్ట్ అయింది అన్నదే చాలా మంది ఆర్గ్యుమెంట్ సో మల్టిపుల్ థియేటర్స్ ఆఫ్ కాన్ఫ్లిక్ట్స్ అయితే ఉన్నాయి కానీ నెక్స్ట్ ఏం జరగచ్చు ఈ మొత్తం కేఎస్ లో చైనా తైవాన్ నటై చేయొచ్చు ఈ గాజాలో స్టార్ట్ అయిన నిపురెడ్ సీ లో రైజ్ అయిన టెన్షన్స్ మొత్తం మిడిల్ ఈస్ట్ యుద్ధంలోకి నెట్ యూరోప్ ఈస్ ఆల్రెడీ రీఆర్మింగ్ కోల్డ్ వార్ లెవెల్స్ కి రీచ్ అయిపోయినాయి ఆల్రెడీ యూఎస్ లో ఇంటర్నల్ గా చాలా ఇన్స్టెబిలిటీస్ ఉన్నాయి ఎవరి ఇన్ఛార్జో ఎవరికి తెలియదు ట్రంప్ అయితే టోటల్ గా కంట్రోల్ లో లేడు అని మనకి ఎందుకంటే ట్రంప్ ఏవైతే ప్రామిసులు చేసిండో ఆయన మీద ఏదైతే ఇంపీచ్మెంట్ జరిగిందో అటాక్ జరిగినాయో వాళ్ళ మీద వరకు యాక్షన్ తీసుకోలేకపోతున్నాడు ఇట్లా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మనకి సో యుఎస్ ప్రెసిడెంట్ కమాండర్ ఇన్ చీఫ్ అమెరికన్ ఈవెంట్స్ పైన కంట్రోల్ లో లేడు సో సో అమెరికా నుంచి వచ్చే ఏ స్టేట్మెంట్ ఈ రోజు రిలేబుల్ కాదు మనకి ఎందుకంటే అక్కడ ఒక యూనిటీ లేదు నెక్స్ట్ మన పర్స్పెక్టివ్ లో మాట్లాడినప్పుడు ఈ చైనా పాకిస్తాన్ నెక్సెస్ వల్ల ఇండియా కూడా దీంట్లో డ్రాగ్ అయ్యే అవకాశం ఉన్నది సో అల్టిమేట్లీ మన కంక్లూజన్ ఏంటిది వరల్డ్ వార్ త్రీ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది చాలా ఎస్టిమేట్స్ ప్రకారం ఆల్రెడీ వచ్చేసింది ఇక్కడ నుంచి మనం ఏం చేస్తాము ప్రపంచం ఎట్లా రియాక్ట్ అవుతది అన్నదే పాయింట్ అండ్ ఇక్కడ మన మేజర్ కన్సర్న్స్ ఏంటి వరల్డ్ లీడర్స్ ఎవరు ఈ గ్లోబల్ శక్తులు కోఆర్డినేట్ అయితే అదే మోస్ట్ డేంజరస్ థింగ్ మనకి ఇదే మూమెంట్ లో అన్న స్పైరల్ అవుట్ అవ్వచ్చు అగైన్ మనం భయపెట్టడానికి చూస్తలేం ఇక్కడ చాలా రియలిస్టిక్ గా ప్రాగ్మెటిక్ గా ఉన్న సిచువేషన్ డేటా ని తీసుకొని ఒక కాంటెక్ట్ లో హిస్టారికల్ కాంటెక్ట్ లో పెట్టే ప్రయత్నం చేస్తున్నాం అండ్ అదే విధంగా మనం సైకాలజికల్ గా ప్రిపేర్డ్ ఉండాలి నేను మళ్ళీ చెప్తున్నా ఇదంతా కాన్జెక్చర్ ఇదంతా ఒక హైపాథసిస్ హార్డ్ కాంక్రీట్ విషయం కాదు ఇది జస్ట్ ఒక మోడల్ అంతే బట్ ఇట్ ఈస్ అన్ ఇంపార్టెంట్ మోడల్ నందలెస్ సో యుక్రెయిన్ కి ఈ రోజు ఒక టాక్టికల్ విన్ అయితే వచ్చింది కానీ అది లాంగ్ టర్మ్ స్ట్రాటజీలో ఎంత ఫేటల్ అవుతుందో మనకు తెలుసు ఆర్ వి కెన్ ఇమాజిన్ సో చూద్దాం ఇది ఒక యాక్టివ్ డెవలప్మెంట్ అండ్ అన్ఫార్చునేట్లీ నో బడి ఇన్ ద డ్రైవర్స్ సీ ఆల్ ద గ్రోన్ అప్స్ హావ్ గాన్ క్రేజీ ఆల్ ఆఫ్ దెమ్ సో గాడ్ సేవ్ అస్ ఆల్ ఐ నో ఈ రోజు కొంచెం మోరోస్ ఎపిసోడే బట్ మన దగ్గర పెద్ద ఆప్షన్స్ లేవు సో ఎస్ చూద్దాం ప్రిపేర్ ఉందాం ఫర్దర్ గా కూడా వీడియోస్ చేద్దాం సో సోస్ హ్యాపీ మండే గైస్ నేను కూడా వెళ్ళి ఆపన్ సినిమా చూడాలి లేదా డన్ కిక్ చూడాలి ఏది ఫన్ మీరే చూజ్ చేసుకుంటారు కింద కామెంట్స్ మెన్షన్ చేయండి థ్యాంక్ యూ గైస్ లవ్ యూ ఆల్ జై హింద్